జిందాబాద్ వర్కర్స్ యూనిటీ, జిందాబాద్ వర్కర్స్ యూనిటీ. చెల్లించాలి Thrift Society రికవరీని వెంటనే, చెల్లించాలి Thrift Society రికవరీని వెంటనే, చెల్లించాలి Thrift Society రికవరీని వెంటనే. ఆ డబ్బులను సొసైటీకి సకాలంలో చెల్లించకుండా జనవరి నుంచి సుమారు రెండు మూడు నెలలు అప్ టు డేట్ అంటే మంత్ ఎండింగ్ వరకు, మార్చి వరకు మంత్ ఎండింగ్ వరకు ఇవ్వడం జరిగింది. మార్చి నుంచి కూడా ఏ నెల కానాలు ఇవ్వకుండా అలాగ పెండింగ్ పెడుతూ ఈ నెలకు వచ్చేసరికి ఏదైతే సెప్టెంబర్ ఫస్ట్కి వచ్చేసరికి సుమారు అరవై ఒక్క కోట్ల రూపాయలు యాజమాన్యం సొసైటీకి డబ్బులు డిపాజిట్ చేయాల్సిన పని ఉంది, అవసరం ఉంది. కానీ మేము జనవరి నుంచి కూడా ప్రతి నెల ఫస్ట్లో క్యాష్ మూమెంట్ అంతా ఫైనాన్స్ సెక్షన్ చూసేవాళ్ళు, ఫైనాన్స్ సీజీఎం గారిని, అలాగే ఫైనాన్స్ డైరెక్టర్ని, ఫైనాన్స్లో ఉన్న డీజీఎంఎల్ని, జీఎంఎల్ని అందరినీ కలిసి ప్రతి రోజు మాకు ఇదే డ్యూటీ జనవరి నుంచి కూడా.
ఆ పరిస్థితి రాకూడదు, మన స్టీల్ ప్లాంట్ అలాంటి ఇబ్బందులు రాకూడదు. స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న కార్మికుడిగా, సభ్యుడిగా స్టీల్ ప్లాంట్ మనం గౌరవిద్దామనే ఉద్దేశంతో ఈ రోజు ఖాళీగా ఉన్నాం. లేదు, ఆ పరిస్థితి కల్పించాలంటే మేము కూడా వెళ్ళి అటాచ్మెంట్ తీసుకురాగలం, అది పెద్ద సమస్య కాదు. కాబట్టి లీగల్ గా ఈ రోజు అనేక కాంప్లికేషన్స్ వస్తా ఉన్నాయి. కోఆపరేటివ్ యాజమాన్యం వస్తా ఉంది, కోఆపరేటివ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ డైరెక్టర్లు అందరూ కూడా, అధికారులు అందరూ కూడా వస్తా ఉన్నారు, పరిశీలిస్తా ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి గతంలో బిహెచ్పి సొసైటీకి పట్టిన గతి పట్టకుండా ఉండాలంటే కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు సూచించారు. మేనేజ్మెంట్ రికవరీ చేయకపోయినప్పటికి కూడా, రికవరీ చేసి సభ్యుడికి చెల్లించకపోయినా ఇప్పుడు వరకు చెల్లిస్తున్నట్టుగా మనం చూపిస్తా ఉన్నాం. సభ్యుడిని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో సభ్యుడికి ప్రతి నెల వడ్డీ మనం చెల్లిస్తా ఉన్నాం. కానీ ఈ న్యాయపరమైన ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంతో సొసైటీ ఈ రోజు రాష్ట్రంలో నెంబర్ వన్ గా ఉంది, ఆ పేరు పోకూడదనే ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి సూచనల మేరకు ఏదైతే మేనేజ్మెంట్ రికవరీ సభ్యుడి దగ్గర రాలేదో దాన్ని రానట్టుగా మనం చూపించడం వల్ల పే స్లిప్ లో కొంచెం ఇబ్బందులన్నీ వచ్చినాయి. వడ్డీ అంతా కూడా సభ్యుడు చెల్లించాలన్నట్టుగా నాలుగు వేలు ఐదు వేలు వడ్డీలు పడినట్టుగా సభ్యుడి మీద ఈరోజు చూపిస్తా ఉన్నారు పే స్లిప్ లో. అది జరగదు. ఆ విధంగా సభ్యుడి మీద భారం పడకుండా ఉండేందుకు అన్ని చర్యలు మనం తీసుకుంటున్నాం. ఇది లీగల్ గా వచ్చినటువంటి కాంప్లికేషన్ కాబట్టి ఆ విధంగా చూపించవలసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి భవిష్యత్తులో ఆ విధంగా చేయకుండా సభ్యుడి దగ్గర నుంచి రికవరీ మనం ఏ విధంగా తీసుకోవాలి, అవసరమైతే ఫోన్ పే పెట్టాలా, బ్యాంకు ద్వారా చేసుకోవాలా, ఇలాంటి ప్రత్యామ్నాయాలన్నీ కూడా ఆలోచించమని చెప్పేసి మన పాలకవర్గానికి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధంగా వాళ్ళు తగిన చర్యలను తీసుకుంటారు. కాబట్టి సభ్యుడి యొక్క రికవరీ ఆయన మీద భారం లేకుండా మేనేజ్మెంట్ దగ్గర నుంచి వడ్డీ ముక్కుపిండి వసూలు చేసే బాధ్యతని ప్రతి ఒక్క కార్మికుడు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సిఐటి ముందు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మేనేజ్మెంట్ కి మరోసారి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు తగిన టైంలో గనక సభ్యుల యొక్క రికవరీ సొమ్మును చెల్లించకపోతే ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి
ఎందుకంటే ప్రథమంగా వర్క్ అనేది ఇంపార్టెంట్. మీకు ఎంక్వైరీస్ కూడా మేము చాలా తగ్గించేసాం. వీలైనంత వరకు ఆన్లైన్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నాం. కంపెనీ బాగుంటే ఇవన్నీ మీరు ఇంత దాకా చేయవసరం లేదు. ఇప్పటికీ మీ అకౌంట్లో అన్నీ పడి ఉంటాయి. సో అందరూ కంపెనీ బాగుండాలని అనుకుంటున్నాను.
ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో మాకు తెలిసింది ఏంటంటే.
సార్ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు అరవై కోట్ల రూపాయలు మాకు రావాలండి.
కరెక్ట్ కరెక్ట్.
పన్నెండు వేల మంది సభ్యులు డబ్బు ఇది. ఈ అరవై కోట్లు పదిహేను రోజుల్లో యాక్షన్ ప్లాన్ రేటు మేనేజ్మెంట్ చెప్పాలని మీ ద్వారా వాళ్ళకి తెలియజేయండి. With interest twelve percent interest రావాలి. ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇవ్వకుండా డబ్బులు ఇస్తానంటే కుదరదు. మేము ఇప్పుడు దాకా సొంత కంపెనీ మీద కేసు పెట్టడం కరెక్ట్ కాదు. ఈ కంపెనీ మా తల్లి, తల్లి మీద కేసు పెట్టడం తప్పు కాబట్టి వెయిట్ చేసాం. కేసుకి వెళ్తే మన పరువు రోడ్డు మీద పడుద్ది. పడకుండా ఉండడం కోసం ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ గ్యారంటీ చేయండి. లేకపోతే సివియర్గా యూనియన్లు అందరూ కలిసి సభ్యుల సహకారంతో ఖచ్చితంగా వ్యక్తిగతంగా మేమే పడాల్సి ఉంటుంది. డబ్బు ఈ డబ్బును పుట్టుకునే హక్కు ఎవరికి లేదు. కష్టపడి రూపాయి రూపాయి దాచుకుని రిటైర్మెంట్లో ఉపయోగపడుతుందని చెప్పేసి సుమారు మూడు వందల కోట్ల రూపాయలు కార్మికులు అధికారుల డబ్బుల్ని సొసైటీలో దాచారు ఎంతో నమ్మకంతో.
బోర్డు పడాలి, మీద బోర్డు పడాలి.
చివరికి ఇక్కడ రిటైర్డ్ అయిపోయినటువంటి ఉన్నత స్థాయి అధికారులు ఈ రాష్ట్రం వదిలి బయటికి పోయినా డబ్బులు మటు తిట్లు దాచుకున్నారు. అంటే దానికి ఉన్నటువంటి న్యాయబద్ధత, నిజాయితీ అంత గొప్పదని చెప్పేసి అర్థమవుతా ఉంది. దాన్ని ఇబ్బంది పెట్టడం కోసం యాజమాన్యం డబ్బులు కట్ చేసి వాళ్ళ జేబులు వేసుకుంటా ఉన్నారు. ఈరోజు Thrift సొసైటీకి ఇవ్వాల్సిన అరవై కోట్ల రూపాయలు పన్నెండు పర్సెంట్ వడ్డీతో సహా చెల్లించాలని చెప్పేసి సీఎంని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెల్లించాలి.
లేకపోతే ఎవరిని కూడా బయటికి పోనీయం. ఎందువల్లంటే డబ్బులు నీ దగ్గర పెట్టుకున్నావు, బయట బయర్స్ వడ్డీలతో చెల్లిస్తా ఉన్నావు, కొంతమంది స్టీల్ ఇస్తున్నావు, కొంతమంది కోలు ఇస్తున్నావు, నీకు నచ్చింది ఇస్తా ఉన్నావు. ప్రజల డబ్బులు నీ దగ్గర పెట్టుకుని ఆ డబ్బులని సులభంగా చూడడం సరైనది కాదని చెప్పి చెప్తా ఉన్నా. కొద్దిమంది మెంబర్లు కాకపోవచ్చు, మీరు మెంబర్లు కానంత మాత్రాన పన్నెండు వేల ఏడు వందల పైచీలకు ఉన్న ఎంప్లాయీస్లో పన్నెండు వేల మంది త్రిఫ్ట్లో సభ్యులుగా ఉన్నారు. ఇందులో సగం మంది దాచుకున్నారు, సగం మంది అవసరాల కోసం వడ్డీలు తీసుకున్నారు. కాబట్టి దీనిలో అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నాలుగు వందల కోట్ల రూపాయల సొసైటీ టర్న్ ఓవరు, మూడు వందల కోట్ల రూపాయల పైచీలకు డబ్బులు, జనం డబ్బులు తో గత మనం నలభై ఏళ్ళుగా బ్రహ్మాండంగా సాగుతున్న సొసైటీని దొంగ దెబ్బతీయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు సొసైటీకి యాజమాన్యం కట్ చేసిన డబ్బుల్ని ఇందా చెప్పిన పద్ధతిలో ఇవ్వకుండా డిలే చేయడం మూలంగా వచ్చిన నష్టం సుమారు రెండు కోట్లు. ఈ రెండు కోట్ల యాజమాన్యం భరించాలి.
ఒక ఉద్యోగి, సాధారణ ఉద్యోగి ఒక పెళ్లి చేయాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక స్థలం కొనుక్కోవాలన్నా, ఒక పెద్ద చదువులు చదివించాలన్నా సరే ప్రావిడెంట్ ఫండ్ మీద, పిఎఫ్ లోన్ మీద, Thrift లోన్ మీద, Thrift ఎడ్యుకేషన్ లోన్ మీద ఆధారపడుతూ ఉన్నారు. ఈరోజు కార్మికులకి పిఎఫ్ రిటర్నబుల్ లోన్ ఆపేశారు, Thrift లోన్ ఆపేశారు, ఎడ్యుకేషన్ లోన్ డబ్బులు లేవు. ఇవన్నిటి కూడా కారణం యాజమాన్యం. ఇప్పటికి Thrift సొసైటీకి ఇవ్వాల్సింది అరవై కోట్లు, ప్రావిడెంట్ ఫండ్ కట్టాల్సింది రెండు వందల తొంభై కోట్లు, అలాగే పెన్షన్ ఫండ్ ఇంకో యాభై అరవై కోట్లు కట్టాలి. ఇది డబ్బులుగా చూస్తే పెద్ద ఎక్కువ డబ్బులు కాదు మేనేజ్మెంట్కి. మనం చెప్తా ఉన్న ఆగస్టు ఇరవై నాలుగు నుంచి నెలాఖరు లోపల ఐదు వందల యాభై కోట్ల రూపాయలు మేము బ్యాంకులు కట్టామని. బ్యాంకులు పదిహేడు లక్షల కోట్ల రూపాయలు ఎక్కువ పెద్ద మనుషులు ఏం బిగుతూ ఉంది ప్రభుత్వం? బ్యాంకులు ఏం చేస్తూ ఉన్నాయి? కానీ మన డబ్బులు పట్టుకెళ్ళి రూపాయి రూపాయి దాచుకున్న దానికి వాళ్ళకి ఇవ్వడం ద్వారా కార్మిక కార్మికులు కలర్ సృష్టించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎంప్లాయీస్ తాలూకా శాలరీస్లో ఏదైతే అక్యుములేట్ అవుతూ ఉందో కటింగ్ అనేది గత ఐదు నెలలుగా ఒక ఎంప్లాయీ తాలూకా జీతంలో కట్ చేసినటువంటి ఐదు పదివేల రూపాయలు ఇన్స్టాల్మెంట్ అనుకుంటే ఐదు ఇంటూ పది యాభై వేల రూపాయలు సొసైటీ చెల్లించలేదు. సొసైటీ చెల్లించినట్టు చూపిస్తే వడ్డీ కట్టాల. ఈ మధ్యలో వడ్డీ ఎక్కడ పోతుంది? రెండో పక్క కోఆపరేటివ్ రిజిస్టర్ వచ్చి రైట్ చేసి మీరు వేయడానికి వీళ్ళని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఎప్పుడో మూడు వేల రూపాయల లోన్ నుంచి స్టార్ట్ చేసి ఈరోజు పది లక్షల రూపాయల లోన్ వరకు సొసైటీ వెళ్ళింది. అది ఎడ్యుకేషన్ థ్రిఫ్ట్ కలిపి ఇలాంటి సొసైటీని కంటికి రెప్పలా కాపాడుకుంటూ కార్మిక వరకు వచ్చింది ఇప్పటి వరకు. కాబట్టి మాకేమైనా సమస్య వస్తే ఖచ్చితంగా ఊరికే సమస్య లేదు. సత్వరమే నెలాఖరు లోపల థ్రిఫ్ట్కి వాళ్ళ అరవై కోట్లు కూడా వడ్డీతో సహా చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాని పక్షంలో యాజమాన్యం తాలూకా దీన్ని ఎండగడుతూ మిమ్మల్ని ముట్టడి చేస్తాం, మిమ్మల్ని రూమ్లో బయటికి రానివ్వని చెప్పి కూడా హెచ్చరిక చేస్తూ వెంటనే డబ్బులు చెల్లించాలని చెప్పి సెలవు తీసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే ఇవాళ Thrift పాలక వర్గం పిలిపించిన దానికి భారతీయ మజ్దూర్ సంఘ్ సపోర్ట్ చేస్తూ ఎంప్లాయీస్ రిలేటెడ్ విషయంలో ఎప్పుడు భారతీయ మజ్దూర్ సంఘ్ కూడా సపోర్ట్ ఉంటుందని యాజమాన్యానికి చేసే విజ్ఞప్తి ఏంటంటే, సిగ్గుపడాల్సిన విషయం యాజమాన్యం మీరిచ్చే జీతాలు ఇవ్వకపోగా మా దగ్గర తీసిన సొమ్మును కూడా తిరిగి చెల్లించలేదంటే దుర్మార్గం అని, ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పి యాజమాన్యానికి హెచ్చరిస్తూ, భవిష్యత్తులో కూడా పాలక వర్గం ఈవేళ నుంచి ఏదైనా కొత్త కార్యక్రమాలు యూనియన్లకు అతీతంగా ఏదైతే Thrift గొప్ప పరపతి సాధించుకుంది, రాష్ట్రంలోనే ఒక గుర్తింపు, ప్రథమ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి సొసైటీ పరపతిని దెబ్బతీస్తే కనుక భవిష్యత్తులో సొసైటీలు నిలబడవని ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఇమీడియట్గా ఏదైతే రికవరీ చేసిన సొమ్ము చెల్లించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ, చెల్లించకపోతే పాలకవర్గం ఇచ్చే ప్రతి కార్యక్రమంలో భారతీయ మజ్దూర్ సంఘ్ భాగం తీసుకొని యాజమాన్యానికి బుద్ధి చెప్పే విధంగా నిలబడతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాలకవర్గానికి ధన్యవాదాలు.
visakha ఉక్కు కర్మాగారంలో నడుస్తున్నటువంటి Thrift Society రాష్ట్రంలోనే ప్రథమ ఉత్తమ సొసైటీగా కూడా కంటిన్యూస్గా అవార్డులు అందుకున్నటువంటి చరిత్ర Thrift సొసైటీకి ఉంది. అంటే ఎంప్లాయీస్ అవసరాల కోసం ఎంప్లాయీస్ డబ్బు చేత రన్ అవుతున్నటువంటి ఈ సొసైటీ మేనేజ్మెంట్కి సంబంధం లేదు. ఓన్లీ కట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో ఎవ్రీ మంత్ అనేది సొసైటీకి అనేది హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు? ఎందుకంటే ఈరోజు సంబంధం లేనటువంటి డబ్బు ఇది.
మనం అంటే మన మంచితనాన్ని మేనేజ్మెంట్ గొప్పతనంగా చెప్పుకుంటుంది. ఎందుకంటే మన తాలూకు డబ్బులు తీసుకెళ్ళి వాడు క్యాపిటల్ దేనికోసం దేనికోసం వాడుకుంటూ మనకు రావాల్సిన డబ్బుల్ని వాడు వాడుకుంటూ మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, రోడ్డు మీద పాలు చేస్తున్నాడు. అంటే ఎలా ఉందంటే ఇది బొమ్మలు లేక పొగబెట్టినట్టు అంటారు చూసారా. మన డబ్బుల్ని మొత్తం కాజేస్తూ మమ్మల్ని ఈరోజు మనల్ని ఈరోజు చాలా ఇబ్బంది పడుతుంది. ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే మనకి ఏదైనా అవసరం అయితే మన తోటి స్నేహితుల దగ్గర కొంత అప్పు తీసుకుంటాం, లేదనుకుంటే బ్యాంకులకి వెళ్ళి అప్పు తీసుకుంటాం. రెండో మూసుకుపోయాయి. మూడో దారి ఏంటంటే మనకి మన చేతిలో డబ్బులు కాబట్టి మనం ఎప్పుడు కంటే అప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి Thrift Society డబ్బులు కానీ లేదంటే పిఎఫ్ డబ్బులు కానీ మనం తీసుకుంటాం. ఆ డబ్బును కూడా యాజమాన్యం దొంగదారిలో పక్క తప్పించి మనల్ని రోడ్ల మీద పడేసింది. ఈరోజు ఏ ఈరోజు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ అంటేనే విలువ లేకుండా చేసేసింది యాజమాన్యం. అంటే ఇది యాజమాన్యం తాలూకు గొప్పతనం నేను అనట్లేదు, మన తాలూకు చేతకనదని చెప్పి చెప్తున్నాను. ఇప్పటికైనా సరే కార్మికులు చైతన్యం రాకపోతే కనుక మనం ఇంకా దిగజారిపోతాం. ఇంకా దిగజారిపోయి అడుక్కునే పరిస్థితి మనకి యాజమాన్యం తీసుకొస్తుంది. కాబట్టి యాజమాన్యం బుద్ధి చెప్పాలంటే దాస్ గారు చెప్పినట్టు కంపల్సరిగా దీన్ని కోఆపరేటివ్ దీనిలో లా ప్రకారంగా వాళ్ళని మనం కోర్టుకి ఈడ్చి ఇప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైతే దొంగల ముఠా ఉంది, ఇప్పుడు చైర్మన్ అవ్వచ్చు, బోర్డు అవ్వచ్చు, ఈ దొంగల ముఠాను మొత్తాన్ని మనం కోర్టుకి ఈడ్చి జైల్లో పెట్టిస్తేనే మనకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ భవిష్యత్తులో Thrift Society వారు పాలకవర్గం ఎటువంటి పిలుపునిచ్చినప్పుడు కూడా ఒక Thrift Society కాదు పిఎఫ్ కానీ, అలాగే ఇప్పుడు ఈరోజు ఎస్పీఎఫ్ డబ్బులు ఎస్పీఎఫ్ డబ్బులు వాడుకొని దానికి ఇంట్రెస్ట్ కూడా చెల్లించట్లేదు మనకి మేనేజ్మెంట్. సో ఇవన్నీ కూడా మనం చూసుకొని ఈ మూడు రకాల మన మన తాలూ డబ్బులు ఇవన్నీ, సో ఈ మూడు మూడు తాలూకా సంస్థల తాలూకా డబ్బులు కూడా మన యాజమాన్యం ముక్కుపిండి వసూలు చేసి మనం మనం మళ్ళీ మన సంస్థను మనం కాపాడుకుంటేనే మన మన భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తూ మీరు Thrift Society కానీ అలాగే ఏ యూనియన్ పిలుపునిచ్చినప్పుడు కూడాను అందరూ సమిష్టిగా వచ్చి మనం కలిసి పనిచేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రతి విషయంలో మీ అందరూ సహకరించాలని చెప్పి మేము కూడా మీతో పాటు ఉంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం పాలకవర్గానికి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
అలాగే మరి సంస్థ డైరెక్టర్ అయిన రమణ గారికి, మరి మా తోటి మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో Thrift Society అనేది ఒక ఛాలెంజ్గా ఈ నలభై ముప్పై సంవత్సరాల బట్టి నడుపుతా ఉన్నారు. అటువంటి పాలక వర్గం కూడా నడుస్తూ ఉంది. ఈరోజు యాజమాన్యం ప్లస్ ప్రభుత్వాలు కూడా ఈ సంస్థను ఏదో రకంగా నిర్వీర్యం చేసి రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అంటే సొసైటీలు ఎలాగుంటాయి, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో చూసే ఉంటారు, చాలా క్లోజ్ అయిపోయి మంది లాభాలతో పాటు కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తున్న సంస్థని నిర్వీర్యం చేసి ఈ రోజు మేనేజ్ మేనేజ్మెంట్ ప్రభుత్వాలు కుట్ర పన్నుతా ఉన్నాయి. కాబట్టి మనకి ఏదైతే రికవరీ చేశారో ఇమీడియట్గా సో ఈ అమౌంట్ థ్రిఫ్ట్ సొసైటీకి చెల్లించవలసిన అవసరం ఉంది యాజమాన్యానికి. కానీ లాభాలు ఈ కంపెనీకి దీనికి సంబంధం లేదు. మన దగ్గర కంట్రిబ్యూట్ తీసుకొని సొసైటీకి ఇవ్వాలి. అటువంటిది ఈరోజు యాజమాన్యం కుట్రపూరితంగా ఎవరైతే ఉన్నాయో ఈ సీఎండి మన కంపెనీతో పాటు సొసైటీని కూడా ముంచాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి మూడు మాసాల్లో మాత్రం ఇక్కడి నుంచి రిటైర్ అయినా సరే ఎక్కడ కదిలే పరిస్థితి ఉండదు. కాబట్టి రానున్న కాలంలో ఆల్రెడీ వెంకటేశ్వర చెప్పున్నాడు, ఈ మనం ఏదైతే మన పరిధిలో ఉన్నాయి కాబట్టి మన సౌకర్యం కాబట్టి ఇవి పెట్టినంటే లోన్ రావడం కానీ అన్ని సౌకర్యాలు కల్పిస్తా ఉంది. అదే పిఎఫ్ కూడా ఇక్కడ ట్రస్ట్ లేకపోతే మాత్రం మన చేతుల్లో ఏముండదు, చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ విద్యుత్ కార్మికులందరూ ఎందుకంటే అందరికీ తెలుసు కాబట్టి దీనిలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలి. లక్షల అమౌంట్ సొసైటీలో మనది ఉంది. ఆ అమౌంట్ యాజమా ఇప్పుడు ఈరోజు గవర్నమెంట్ తీసుకోవాలని ఆలోచన కుట్ర పంతా ఉంది, గతంలో కూడా చూసి ఉన్నాము. కాబట్టి రానున్న కాలంలో యాజమాన్యం ఇమీడియట్ గా ఏదైతే రికవర్ ఉందో ఆ అమౌంట్ ని థ్రిఫ్ట్ సొసైటీ జంప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank you Naidu గారు. ఇప్పుడు hms నాయకులు దొమ్మేటి అప్పారావు గారు.
సభాధ్యక్షులు డైరెక్టర్ రమణ గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి త్రిప్ట్ పాలక వర్గానికి, అలాగే వివిధ కార్మిక సంఘ నాయకులకు ముందుగా ధన్యవాదాలు. మరి ఏదైతే visakha ఉక్కు మరి త్రిప్ట్ సొసైటీని యాజమాన్యము ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రగానే మనందరికీ అర్థమవుతుంది. ఇప్పటికైనా సరే యాజమాన్యం కళ్ళు తెరిచి, ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటి శాలరీలు కూడా రెండు దఫాలుగా వేసినప్పుడు ఏదైతే యాజమాన్యం వేతనాలకు తీసినటువంటి బడ్జెట్లో మీరు రికవర్ చేసి త్రిప్ట్ సొసైటీ తాలూకా లోన్లో మీరు రికవర్ చేసినట్టు అమౌంట్ వెంటనే త్రిప్ట్ సొసైటీకి చెల్లించకుండా కాలయాపన చేసి మీరు చేస్తున్నారంటే ఇక్కడ కేవలం ఏదైతే యాజమాన్యం ఉందో యాజమాన్యం విఫలమైందని అర్థం చేసుకోవాలి. మీరు ఇప్పటికైనా సరే ఈ మూడు నెలల్లో మీరు రికవర్ చేసినటువంటి త్రిప్ట్ అమౌంట్కి ఇంట్రెస్ట్ వేసి త్రిప్ట్ సొసైటీకి చెల్లించవలసినటువంటి బాధ్యత మీకు ఉంది. ఇప్పుడే కార్మిక వర్గంలో చాలా గందరగోళం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే కార్మిక వర్గాలు అలజడి సృష్టించి మీ యొక్క ప్లాంట్ నష్టం చేయాలనేటువంటి యాజమాన్యంలో ఈ యొక్క ఇవాళ పే సెక్షన్ తాలూకు బాధ్యత ఉంది. ఇప్పటికైనా సరే మీరు రికవర్ చేసినటువంటి అమౌంట్కి వడ్డీ కలిపి త్రిప్ట్ సొసైటీకి చెల్లించకపోతే రానున్నటువంటి కాలంలో మీరు పే సెక్షన్ మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ త్రిప్ట్ సొసైటీని కూడా మీరు నాశనం చేయాలని చెప్పి మీరు చూస్తున్నారేమో. త్రిప్ట్ సొసైటీ దేశంలోనే అతిపెద్ద సొసైటీగా ఇప్పుడు పేరుగాంచి ఉంది. దీన్ని రిజిస్టర్ ఆఫ్ కోఆపరేటివ్ యాక్ట్లో ఏదైతే ఉందో దాన్ని మీరు తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయకుండా తప్పుదోవను పట్టించే పరిస్థితిలో ఈ రోజు దాపరికం అయింది. కాబట్టి మీరు పై అధికారులకు తెలియజేసి ఈ అమౌంట్ని ఏదైతే ఈ రోజు వరకు ఉన్నటువంటి అరవై కోట్ల రూపాయలు మీరు తక్షణమే రిలీజ్ చేసి ఇంట్రెస్ట్ తోటి, ఇప్పటికే ఆల్రెడీ కార్మిక వర్గం ఇంట్రెస్ట్ చెల్లించకపోతే రేపు డిపోజిట్ చే డిపాజిట్ చేసినటువంటి అమౌంట్కి ఇవాళ పాలకవర్గం చెల్లించే పరిస్థితి వస్తుంది. అది మీరు చెల్లించిన ఏళ్ళ కాలయాపన చేసిన ఏళ్ళ దీనికంతా పాలకవర్గం మీద పడి ఈ సంస్థకు నష్టాల బాటలో పెట్టాలనే ఆలోచన యాజమాన్యంకి ఉందేమో కానీ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే మీరు పిఎఫ్ త్రిప్ట్ ఏదైతే కార్మికుల దగ్గర కట్ చేసినటువంటి అమౌంట్ మీరు చెల్లించి ఇంట్రెస్ట్తో కూడా పే చేయవలసినటువంటి బాధ్యత యాజమాన్యం ఉందని చెప్పి హెచ్చరిస్తూ, మరి దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి ఇటు పాలకవర్గం తరపున అలాగే కార్మిక సంఘాల తరపున కూడా మీకు హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, అలాగే మీరు చేసినటువంటి పోరాటాల్లో ఎప్పుడు కూడా యూనియన్లు కానీ కార్మిక వర్గం మద్దతుగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.
కార్మిక సోదరులారా, గత ఐదు నెలల నుంచి కూడా యాజమాన్యం పే స్లిప్లో కటింగ్ చేస్తూ, మీరు చూశారు లేదా, పే స్లిప్లో డిఫరెంట్ కాలమ్స్ ఉంటాయి. ఆ కాలమ్స్లో కట్ చేసిన డబ్బులు ఎవరికైతే వెళ్ళాలో వాళ్ళకి చెల్లించకుండా యాజమాన్యం వాడుకొని ఈరోజు సభ్యుల మీద భారం మోపింది. ఎందుకంటే నిన్న పాలకవర్గం విషయం తెలియజేసింది, ఏదైతే బ్యాంకులు తెచ్చిన రుణాలు ఉన్నాయో ఆ రుణాల మీద వడ్డీ చెల్లిస్తున్నాం, మరి ఆ డబ్బులు మాకు జమ కాలేదు కాబట్టి ఆ వడ్డీ భారం సభ్యుల మీద పడుతుంది కాబట్టి దయించి మీరందరూ కూడా యాజమాన్యం మీద ఒత్తిడి చేసి మీ కటింగ్ డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి సొసైటీకి చెల్లించే విధంగా మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని తెలియజేయడం జరిగింది. నిన్న కొంతమంది సభ్యులు Thrift Society pay slip పట్టుకొచ్చి నా కటింగ్ అయిపోయింది కదా, మీరు ఎందుకు అక్యుములేట్ చేయాలని చెప్పేసి అడిగారు. ఒకటి విషయం తెలుసుకోవాలి, కటింగ్ చేసేది పిఎఫ్ ఏదైతే ఉందో ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కట్ చేసిన తర్వాత ఏ ఆర్గనైజేషన్ డబ్బులు అయితే ఉన్నాయో ఆ ఆర్గనైజేషన్ పంపాల్సిన బాధ్యత ఏదైతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ది. తక్షణమే మరి ఫైనాన్స్ సీఎం గారికి ఒకటే వినవిస్తున్నా, మీరు మా డబ్బులు కట్ చేశారు, మా డబ్బులు దేనికైతే కట్ చేశారో అవి తక్షణమే సొసైటీకి చెల్లించి మాకు న్యాయం చేయాలి. లేని పక్షంలో మీపై క్రిమినల్ కేసు పెడతామని చెప్పి సభ్యులుగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే సభ్యుడికి అధికారం ఉంది. నేను ఒక డిక్లరేషన్ ఇచ్చా, నేను Thrift Society కింద అమౌంట్ చెల్లించాలి, మీరు ప్రతి నెల కట్ చేసి నా సొసైటీకి చెల్లించాలని చెప్పేసి నేను డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మీరు కట్ చేసి పంపించాల్సిన బాధ్యత మీకు ఉంది. కాబట్టి మీరు పంపించకుండా ఐదు నెలల నుంచి ఆ సొమ్మును దుర్వినియోగం చేశారు కాబట్టి మీ మీద చట్టపరంగా మీ సభ్యులందరూ కూడా కంప్లైంట్ పెట్టి చర్య తీసుకుంటాం. ఆ పరిస్థితి రానికుండా ఈ నెలాఖరు లోపల ఏదైతే కటింగ్ చేశారో ఆ సొమ్ముని అరవై ఒక్క కోట్లు చెల్లించి మా సభ్యులకు న్యాయం చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో ఏ పోరాటం చేసినా సరే టీఎన్టీసీ పూర్తి బాధ్యత వహిస్తుందని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
సోదరులారా, అందరికి అభినందనలు. అయితే నా ముందు మాట్లాడిన వాళ్ళు స్పష్టంగా ఏంటనే చెప్పారు. అయితే ఇక్కడ రెండు విషయాలు నేను చెప్పి ముగిస్తాను. కొంతమంది వచ్చి వెళ్ళిపోతా చూస్తున్నారు. అంటే సభ్యులుగా ఉండి వచ్చి వెళ్ళిపోవటం అంటే అది నీకు నష్టం కానీ ఇక్కడ ఉన్న నాయకులకి నష్టం కాదు. సభ్యుడు ఎవరైతే ఉండారో ప్రతి ఒక్కడికి నష్టం. ఎలాగంటే దాని గురించి పరేషానం ఏం జరుగుతుంది, ఏంటి, ఎందుకు మేనేజ్మెంట్ ఇవ్వాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ది, కట్ చేసిన వెంటనే ఇవ్వాలనేది మనకున్నటువంటి రూల్స్. కానీ ఇవ్వకోకుండా ఆపిన తర్వాత ఏమవుద్ది, ఇది గవర్నమెంట్ అడిగి నా ఉద్దేశంలో మేనేజ్మెంట్ ప్రభుత్వాలు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేనేజ్మెంట్ గవర్నమెంట్ కార్మికులను ముంచాలి ఎలాగ ఆలోచన చేస్తున్నారో అదొక టైపు. ఈ సంస్థలో ఉన్న వెల్ఫేర్ సంస్థలను కూడా ఎలాగ ముంచాలనేది కూడా ఆలోచన చేస్తున్నారేమో నాకున్నటువంటి అనుమానం. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో Thrift Society బయటలాగా కాకుండా కార్మికుల సంక్షేమం గురించి ఏ నిమిషాన్ని మనం ఎప్పుడు లోన్ పెట్టినా మన అవసరాలు తీర్చుకోవడానికి ఏర్పడింది. అది అలా జరుగుతుంది ఈ రోజు వరకు. పాలక వర్గాలు ఎవరో పక్కనెట్టేస్తాం. ఆ విధంగా జరుగుతున్న సందర్భంలో ఇలాంటి యొక్క విషయం కనుక తీసుకొచ్చి ఇవ్వకపోతే గవర్నమెంట్ ఆడిటింగ్ చేసినప్పుడు కనుక రూల్స్ ప్రకారం న్యాయపరంగా లేకపోతే వాళ్ళు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని Thrift సొసైటీగా ఉన్నటువంటి దాన్ని మేము క్లోజ్ చేస్తున్నాం, మీరు సక్రమంగా లేదు అని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే గనక తీవ్ర పరిణామాలు ఉంటే మన యొక్క అమౌంట్కి ప్రభుత్వాలు ఎలాగుండే మీ అందరూ తెలుసు, ఎక్కడెక్కడ ఏం పని చేసి ఎలా మోస్తున్నారు అనేది కూడా మీకు తెలుసు. కాబట్టి ఆ విధంగా మనకు రావాల్సినటువంటి సౌకర్యాన్ని పూర్తిగా కోల్పోతాం. అది గవర్నమెంట్ డైరెక్టర్లు వచ్చారనుకోండి, మనం ఎప్పుడు ఇస్తారో, మన అవసరాలు ఎప్పుడు తీరుతాయో, ఎవడికెళ్తే ఎవడికి తెలియని పరిస్థితి అది Thrift Society. అలాగే ఈ రోజున మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిఎఫ్ లోన్ పెట్టుకుంటే మనకి పిఎఫ్ లోన్ ఈ రోజు ఇస్తే రేపు రావడం అనేది సక్రమంగా జరుగుతున్న సిస్టమ్. ఆ సిస్టాన్ని వాళ్ళు పిఎఫ్ కూడా కట్టలేదంటే ఐదు నెలల మట్టి వాళ్ళ కనుక ఆడిటింగ్ చేసి వాళ్ళ కనుక ఆడిటింగ్ చేసి ఈ పిఎఫ్ ట్రస్టీని ఇక్కడ రద్దు చేసి మీ ఓన్ ట్రస్ట్ రద్దు చేసి మేము గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాం అంటే మన బాధలు వర్ణాతీతం, ఎవడు ఆలోచించలేను.
Scam, it is a scam.
ఎందుకంటే అది గనక ఒకసారి అక్కడ గనక వెళ్ళిపోతే ఇక్కడ రద్దు చేసి మనకు రావాల్సినటువంటి లోన్లు కానీ ఏమి పెట్టినా లంచాలు లేకోకుండా రావనేది జగమెరిగిన సత్యం. ఎందుకంటే పిఎఫ్ లోన్ పెట్టామంటే ఇక్కడ మనం ఈ రోజు ఇస్తే రేపు నీకు వచ్చేస్తుంది, కానీ అక్కడికి వెళ్తే ఎన్ని నెలలకు వస్తుందో, పెళ్లికి వేసుకునే సందర్భంలో ఎన్ని సంవత్సరాలకు వచ్చే సందర్భంలో కూడా కంపల్సరీగా ఈ మాట వాడుతున్నాను. ఎందుకంటే నేను చూస్తున్నటువంటి అనుభవంలో మీకు పర్సంటేజ్ లంచం లేకుండా పిఎఫ్ లోన్ రాదు బయటికి కనుక వెళ్తే. కాబట్టి రెండు సంస్థలు మనం ఇక్కడ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏ పోరాటం చేసినప్పుడు కూడా అన్ని యూనియన్లతో పాటు మేము కూడా పాల్గొని ఈ యొక్క సభ్యుల యొక్క సౌకర్యాలను కాపాడటానికి మేము మీతో పాటు సహకరిస్తాను పాలక వర్గానికి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
వారు కూడా వందనాలు. అలాగే సెక్షన్లో తొడలు కొట్టి రాని వాళ్ళకి శతకోటి వందనాలు. అయితే ప్రతి సమస్యకి స్పందిస్తున్నటువంటి
సోషల్ మీడియాలో సోషల్ మీడియా వద్దా?
అయితే మనకి వేజ్ లేదు, అలాగే శాలరీ లేవు, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంతేకాకుండా ప్రైవేటీకరణ పోతూ ఉంది. ఇలాంటి సందర్భంలో andhra రాష్ట్ర ప్రజలంతా కూడా visakha steel plant వైపు చూడడానికి ఒక చిన్నటి సలహా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇక్కడ పెద్దలందరూ, నాయకులందరూ ఉన్నారు, అన్ని యూనియన్స్.
ఏంటంటే ఇప్పుడు మన విజయవాడలో ఎంతో మంది ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మనం ఏ ప్రణాళిక వేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా visakha steel plant వైపు చూసి వాళ్ళు కష్టాల్లో ఉన్న, జీతాలు లేకపోయినా, వాళ్ళ కిరాణా కూడా అప్పు తెచ్చుకుంటున్నా కూడా సహాయం చేయడానికి ముందుకు వచ్చారని చెప్పేసి visakha steel plant ముందు ముందుంటుంది అని చెప్పేసి మనకు అందరి సహకారం దొరకడానికి ఒక చక్కటి అవకాశం ఉంది. దానికి నాయకులందరూ కూడా ఒక చక్కటి ప్రణాళిక వేసి ఆ పాండమిక్ సిచ్యుయేషన్ నుంచి వాళ్ళు బయటపడడానికి మనవంతు సాయంగా ముందుకు అందరూ రావాలని, దానికి పెద్దలందరూ కూడా ప్రణాళిక వేయాలని కోరుకుంటూ, మరి ఈ త్రిప్ట్కి సంబంధించి ఏదైతే ఉందో అది పెద్దలందరూ చెప్పి ఉన్నారు. మన సమస్య అయినా కూడా మనకి ఇక్కడ చాలా తక్కువ మందే వచ్చామంటే మన యొక్క
అందరికీ నమస్కారం అండి. సభ్యులందరికీ ఇప్పుడు ఇప్పటి వరకు మన పెద్దలు నాయకులందరూ చెప్పి ఉన్నారు ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కొంటున్నామో, ఎలాంటి ప్రాబ్లమ్స్లో ప్రజెంట్ మనం ఉన్నామో. మనకున్న ప్రజెంట్ ఉన్న ప్రిన్సిపల్ అమౌంట్లోంచి ప్రతి నెల ప్లే స్లిప్లో డిడక్ట్ చేస్తున్నారు.
ఏ ఉండండి, పది నిమిషాలు ఉండండి అందరూ, పది నిమిషాలు. అవునండి.
కానీ ఆ ప్లే స్లిప్ల వరకే పరిమితం. మేనేజ్మెంటు ఆడికి ఎవడిచ్చాడు హక్కు? సొసైటీ వాడు సభ్యుడు చూసుకుంటాడు. నీ పని ఏంటంటే డిటెక్ట్ చేయటం, అది పే స్లిప్లో చూపించడం వరకే మేనేజ్మెంట్ ఒక బాధ్యత. నీకేమాత్రం రైట్ లేదు, అదంతా సొసైటీ చూసుకుంటుంది. ఏ పబ్లిక్ సెక్టర్లో ఎక్కడ సొసైటీలు ఉన్నా, త్రిప్ట్ సొసైటీలు ఉన్నా ఎవరికి రాని అవార్డులు మన సొసైటీకి వచ్చినాయి, త్రిప్ట్ సొసైటీకి వచ్చాయి. అంత ఉన్నతంగా ఇన్ని గత మూడు దశాబ్దాలు పైబడి మన వాళ్ళు పనిచేశారు. మేనేజ్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళకి మనకి గత ఆరు ఏడు నెలల నుంచి జీతాల గురించి మనకు తెలిసిందే, బయట ఎవరో అప్పు ఇవ్వలేని పరిస్థితి. త్రిఫ్ట్లో కూడా అలాగే ఇవ్వాలి, వీళ్ళకి ఎక్కడ ఒక రూపాయి రాకూడదు అనే ఉద్దేశంతో కేవలం ఇంటెన్షన్గా చేస్తున్నాడు Management.
Shame shame.
ఆడికి ఎవడిచ్చాడు హక్కు? నువ్వెవడరా అంటకి? అది త్రిఫ్ట్ సొసైటీ మెంబర్స్ చూసుకునేది, మేనేజ్మెంట్కి ఎలాంటిది లేదు. నీకు చేత కాకపోతే చెప్పు, ఆ డబ్బులు మొత్తం మాకు ప్లేస్ మొత్తం అమౌంట్ మాకు ఇచ్చే శాలరీలో మేము వెళ్ళి కట్టుకుంటాం, సొసైటీలో నేనే కట్టుకుంటా వెళ్ళి. డిటెక్ట్ చేయక్కర్లే, నువ్వు పేస్లిప్లో చూపించక్కర్లే, నాకు ఎంత ఉంటే అంత లోన్ నేను వెళ్ళి నేనే కట్టుకుంటా నీకు చేత కాకపోతే. ఇదే లాస్ట్. ఇప్పుడు మన నాయకులు చెప్పినట్టు కేవలం పదిహేను నుంచి ఇరవై రోజులు మాత్రమే మీకు సమయం ఇచ్చారు. ఈ లోపు మొత్తం క్లియర్ చేయకపోతే కనుక ఆల్రెడీ ఇదివరకు జరిగింది అది చాలా చిన్నది. ఈ విషయంలో మాత్రం ఎంత త్వరగా కావాలంటే అంత త్వరగా మీరు రిజల్ట్ చూపించకపోతే కనుక చాలా పెద్ద పరిణామం ఎదుర్కొంటారని చెప్తు జేఐటీ తరఫున హెచ్చరిస్తున్నాం. Thank you.
గౌరవ సభ్యులందరికీ మా త్రిప్ట్ పాలక వర్గం చొప్పున శిరసు వంచి ఈ సమస్యలో మీకు తోడుగా ఉన్నామని మీరందరూ వచ్చినందుకు పాలకవర్గం తరపున మరొకసారి మీ అందరికీ, గౌరవ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు మా పిలుపు మేరకు ఈ సొసైటీ మంది మనం అందరం కలిసికట్టుగా కాపాడుకుందామని చెబుతూ పిలుపు మేరకు వచ్చిన సిఐటియు యూనియన్ వారికి, ఐఎన్టీయూసీ యూనియన్ వారికి, hms వారికి, bms వారికి, డిఐటియు వారికి, tntuc వారికి, విఎస్ఈయు వారికి, విఎస్ఎంఎస్ యూనియన్ వారికి అందరికీ కూడా పేరు పేరున మా త్రిప్ట్ పాలక వర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు ఏదైతే నమ్మకంతో పాలక వర్గానికి మీరు సెలెక్ట్ చేశారో మీ నమ్మకాలకి ఒక్కించింత కూడా మేము తగ్గకుండా ఎంత కష్టమైన సందర్భంలోనైనా పనిచేసి మీ దగ్గర త్రిప్ట్ సొసైటీ యొక్క పేరును నిలబెడుతూ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఇండియాలోనే నెంబర్ వన్ సంస్థగా ఉంది.
పెట్టావా? మహేష్ దగ్గర ఉంది.
రానున్న రోజుల్లో కూడా మీ అందరి సహకారంతో నెంబర్ వన్ సంస్థగా ఉంచుతామని మీకు ప్రమా సలహా ప్రమాణం చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు.
Don't forget to like, subscribe and share the videos.